హలో అందరికీ, welcome to DandeVibes. నేను మీ ఝాన్సీ. ఈరోజు మా కిచెన్లో మీకు ఒక quick and yummy yummy recipe చూపించాలనుకుంటున్నాను. అదేంటంటే white sauce pasta. పిల్లలకి, పెద్దవాళ్ళకి అందరికీ చాలా నచ్చుతుంది అనమాట. ఇండియనైజ్డ్ చేసి ఈరోజు చూపించబోతున్నాను అనమాట. సో మనం రెసిపీ స్టార్ట్ చేద్దామా? ముందుగా స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక బౌల్లో వాటర్ తీసుకొని అవి బాయిలింగ్ స్టేజ్కి రావాలన్నమాట. బిఫోర్ that దానిలో సరిపడినంత సాల్ట్. సో మన వాటర్ బాయిల్ అవుతున్నాయి. ఇప్పుడు మనం పాస్తా యాడ్ చేసేసుకోవచ్చు అనమాట. Today I'm using this organic pasta. నేను కాస్కో నుంచి తెచ్చాను అనమాట. So we got a big bunch and then it got these sealer also. మనం యూజ్ చేసిన తర్వాత సీల్ చేసేసుకోవచ్చు ఈజీగా. I'm using more than a cup today. <laughs> Sorry. I think this is enough. 2 cups. And then ఇప్పుడు ఇది జస్ట్ సింపుల్, ఇది ఫోల్డ్ చేసేసి, and then here is the sticker. It came with this one. So ready to store again. ఇది ఫుల్ బాయిల్ అయిన తర్వాత ఒక స్ట్రైనర్లోకి స్ట్రెయిన్ చేసేద్దాము. సో పాస్తా ఫుల్ కుక్ అయిపోయింది అనమాట. ఒకటి తీసుకొని if you cut it, సాఫ్ట్గా కట్ అయిపోద్ది అనమాట. అయితే అయిపోయినట్టు. It took like మనకి 10 to 15 minutes పడుతుంది ఫుల్ కుక్ అవ్వడానికి. లైక్ మనం చేసే క్వాంటిటీని బట్టి టైం పడుతుంది. సో కొంచెం చేస్తున్నారు, ఒక కప్ చేస్తున్నారు అంటే మీకు బిలో 10 మినిట్స్లో కుక్ అయిపోతుంది. సో ఇప్పుడు ఇవి తీసుకొని ఫిల్టర్ చేసేద్దాం. Then keep it aside. ఒక ప్యాన్ తీసేసుకొని ఆ ప్యాన్లో ఒక 1 క్యూబ్ అంటే 1 ఇంచ్ క్యూబ్ బటర్ వేసేసుకొని ఇది మెల్ట్ అవ్వాలి. సో బటర్ మెల్ట్ అయిపోయింది. మెల్ట్ అయిపోయిన బటర్లో ఒక 3 గార్లిక్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని యాడ్ చేసుకోవాలి. చిన్న చిన్న క్యారెట్ని చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలన్నమాట, like this size. 1 full carrot, కొంచెం capsicum and then some corn.
దీనిలో సాల్ట్ కానీ ఏమీ యాడ్ చేయకుండా ఇవి 3 to 5 minutes fry చేసుకోవాలన్నమాట. వెజీస్ కొంచెం కలర్ చేంజ్ అవుతున్నాయి. ఇప్పుడు మనం తీసేసి ఒక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసేసుకొని పక్కన పెట్టుకుందాము. సేమ్ ప్యాన్లో ఒక 1.5 inch cube butter add చేసుకొని ఇది కొంచెం మెల్ట్ అవనిద్దాం. సో మన బటర్ మెల్ట్ అయిపోయింది. Add 3 tablespoons of all purpose flour, అంటే మైదా అనమాట. దీంట్లో బటర్లో యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. మంచిగా రోస్ట్ అవుతుంది, మంచి ఫ్లేవర్ వచ్చేలాగా ఫ్రై అవ్వాలన్నమాట. మొత్తం బటర్లో ఫ్లోర్ అంతా మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీనిలోకి మిల్క్ యాడ్ చేసుకోవాలన్నమాట. 3 టేబుల్ స్పూన్స్ ఆఫ్ మైదా తీసుకున్నాం కాబట్టి 1.5 cup of milk add చేసుకోవాలి. ఎస్, ఈ మైదా మొత్తం స్మూత్ పేస్ట్ అయ్యేలాగా స్టీర్ చేసుకుంటూ ఉండాలన్నమాట. లమ్స్ అంతా లేకుండా it will become like a cream లాగా అయిపోతుంది. మిల్క్ యాడ్ చేసిన తర్వాత అస్సలు స్టవ్ని వదిలేసి పక్కకు వెళ్ళకండి, కంటిన్యూస్గా ఇట్లా కలుపుతూనే ఉండాలన్నమాట. అప్పుడు ఇది మనకి థిక్ పేస్ట్ లాగా అయిపోతుంది. స్టవ్ని మీడియంలో పెట్టుకొని ఇలా కలుపుకుంటూనే ఉండాలన్నమాట. ఇది మనం 3 to 4 minutes continue stir చేసిన తర్వాత థిక్ లిక్విడ్ ఫామ్లో వచ్చేస్తుంది అనమాట. సో మీడియంలో పెట్టుకొని జాగ్రత్తగా కలుపుతూ ఉండండి. ఇప్పుడు స్టవ్ని కొంచెం సిమ్లో పెట్టేసుకొని ఈ సాస్కి సరిపడినంత సాల్ట్, 1 టీ స్పూన్ వరకు సాల్ట్, అండ్ then ఒక హాఫ్ టీ స్పూన్ వరకు oregano, 1 full teaspoon red chilli flakes, ఇవి కూడా వేసేసుకొని కలిపేసుకోవాలి. దీనిలో మీకు రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వద్దు అనుకుంటే you can add pepper powder also. మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న వెజ్జెస్ యాడ్ చేసేసుకొని ఒక గుడ్ మిక్స్ ఇచ్చేద్దాం. Yummy yummy. And then మనం ఫిల్టర్ చేసి పెట్టుకున్న మన పాస్తాని కూడా యాడ్ చేసేసుకొని 1 ఫుల్ మిక్స్ ఇచ్చేసి ఇది మొత్తం కలిసేలాగా కింద నుంచి పైకి సాస్ మొత్తం కలిసేలాగా కలిపేసుకుంటే యమ్మీ యమ్మీ పాస్తా రెడీ అయిపోతుంది. ఇది కొంచెం బాయిలింగ్కి వచ్చిన తర్వాత మీకు ఇష్టం అనుకుంటే క్రీమ్ యాడ్ చేసుకోవచ్చు. It give a very good taste అనమాట. మంచి టేస్ట్ యాడ్ అవుతుంది పాస్తాకి. ఇలా ఉన్నప్పుడు ఒకసారి టేస్ట్ చేసేసుకుందాం, సాల్ట్ అంత సరిపోయిందో లేదు. Creamy creamy pasta is ready. ఇది ఒకటి తీసుకొని టేస్ట్ చేద్దాం. ఉప్పు yummy, so so good. దీనిలో మీరు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్పినాచ్ యాడ్ చేసుకోవచ్చు if you like to eat spinach in pasta. And then cheese add చేసేసుకొని అలా కూడా తినేయచ్చు అనమాట. సో లంచ్ బాక్స్లో చీజ్ యాడ్ చేస్తే ఏమవుతుందంటే కొంచెం ఆఫ్టర్నూన్కి గట్టిగా అయిపోతుంది అనమాట. అందుకని క్రీమ్తో ఇలా పెట్టేస్తే ఇది ఈ లిక్విడ్ కన్సిస్టెన్సీ ఇలాగే ఉంటుంది అనమాట. సో ఇప్పుడు ఇది సర్వ్ చేసేద్దాం. Here is the pasta for Abhi. So it's time to taste.
So good.
ఎవరి ఫేవరెట్ ఇది? So good. టైంకి తినడానికి వచ్చాడు ఆడి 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 కదా, బాస్కెట్ బాల్ ఆడి ఆడి తినడానికి వచ్చాడు అనమాట. సో దీనిలో ఏంటంటే మీకు ఫేవరెట్ వెజ్జెస్ ఏది కావాలన్నా యాడ్ చేసేసుకోవచ్చు. లైక్ స్పినాచ్ యాడ్ చేసుకోవచ్చు, మష్రూమ్స్ యాడ్ చేసుకోవచ్చు. సో మా ఇంట్లో లైక్ నా దగ్గర ఉన్న వెజ్జెస్లో ఇప్పుడు యాడ్ చేసి చేశాను అనమాట. సో మీ పిల్లలకి కూడా ఇది ఫేవరెట్ అవుతుంది. ఒకసారి ట్రై చేసి మీ పిల్లలకి పెట్టి ఎలా ఎంజాయ్ చేశారు అనేది మాతో షేర్ చేసుకోండి. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you so much for watching this video. See you all in our next video. Bye bye.